గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. మనము భగవద్గీత ప్రతిరోజు చదువుతాం, మంచి విషయమే. మనకు వచ్చినంతలో తోచినంతలో ఏదో కాస్త పూజ చేసుకుంటాము, చాలా మంచి విషయమే. భగవంతుడిని ఆశ్రయించి భగవంతుడు ఉన్నాడు అనేసి నమ్మి బ్రతుకుతాం, చాలా చాలా గొప్ప విషయం. అంత దాకా వచ్చామంటే అంటే భగవంతుడు ఒకడు ఉన్నాడు, భగవంతుడిని మనం ఆశ్రయించాము, భగవంతుడిని నమ్ముతున్నాము, భగవంతుడు రక్షించలేకపోతాడా మనల్ని, ఆయన ఉన్నాడు అని కనిపెట్టుకొని ఉంటాడు అని నమ్మేదాకా ఆ స్థాయి వరకు మనకు మనం వచ్చామంటారంటే జీవితంలో ఎంతో కొంత ఎంతో కొంత ఏంటి చాలా ఆధ్యాత్మిక పరంగా సాధించినట్టే లెక్క. కానీ ఎక్కడ చాలామంది సాధకులు బోల్తా కొడతారంటే అన్నీ సవ్యంగా నడుస్తూ ఉన్నంత వరకు కూడా భగవంతుడు ఏదో మమ్మల్ని చల్లగా చూస్తున్నాడు, పూజలు చేయడం మొదలుపెట్టాక, లేదంటే ఈ పారాయణాల్లో భగవద్గీత ఇంకొక స్తోత్రమో చేయడం మొదలుపెట్టాక మాకేదో కాస్త ఇంట్లో ఇబ్బందులు తగ్గి లేదంటే సుఖంగా ఉన్నాము అనే భరోసా మనకి కలిగే కొద్దీ భగవంతుడు ఉన్నాడని నమ్ముతాము, చక్కగా పూజలు అవి చేసుకుంటాము, బాగానే ఉంటుంది విషయం. మనకి హఠాత్తుగా ఏ కష్టాలు, సమస్యలు, బాధలు, ఇబ్బందులు వస్తూనే మనం అనుకున్న పనులు కాకపోతేనో, మన జీవితంలో హఠాత్తుగా ఫెయిల్ అయిపోయి ఒంటరి వాళ్ళం అయిపోతేనో, మన వాళ్ళు మనకి ప్రియమైన వాళ్ళు మనకి ఏదో రకంగా దూరం అయిపోతేనే, మనం అనుకున్నవి సాధించలేక ఓడిపోయినప్పుడు కథ మొదటికి వస్తుంది. అక్కడ ఆరంభమవుతుంది. ఇన్ని పూజలు చేశాను, భగవద్గీత చదివాను, భగవద్గీతలు పంచాను, ఇంకేవో చేశాను, ఎక్కడెక్కడికో వెళ్ళాను, తీర్థాలలో స్నానం చేశాను, ఏకాదశికి ఉపవాసాలు చేశాను, ఎన్నో చేశా. కానీ భగవంతుడు మాత్రం నన్ను ఇలా వదిలేశాడు, నన్ను రక్షించలేదు, నన్ను పట్టించుకోలేదు. అనవసరం. భగవంతుడు పూజలు చేస్తున్నాడనే పట్టించుకోడు. దిక్కుమాలిన వాళ్ళని, పనికిమాలిన వాళ్ళని అందరినీ భగవంతుడు చల్లగా బాగా చూసుకుంటాడు. పూజలు చేసిన వాళ్ళనే పట్టించుకోడు, లేకపోతే నమ్మిన వాళ్ళనే పట్టించుకోడు. లేడు, నిజంగా దేవుడు లేడు, ఉన్న ఆయన బండరాయి, ఆయన నిర్దయుడు. ఇదిగో ఈ విధంగా చక్కగా మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే మన విషయం సుఖంగా ఉన్నంత వరకు దేవుడు ఉన్నాడు, చల్లగా చూస్తున్నాడు. మన విషయంలో కథ తిరగబడితే దేవుడు అనేవాడు లేడు, ఉన్నా కూడా అతనికి హృదయం లేదు, అతను ఒక బండరాయి, పైగా విశ్వాసఘాతకుడు. ఇన్ని పూజలు చేసి ఇన్నిసార్లు భగవద్గీత చదివి విష్ణు సహస్రనామం ఇవన్నీ చేసుకుంటే కూడా ఆ భగవంతుడు నన్ను కనికరించలేదు. ఇక్కడ మనకి పరమాత్మ పట్ల ఎంత నిష్ఠ, ఎంత విశ్వాసము ఉన్నాయి అనేది తేట తెల్లమైపోతుంది. వాస్తవానికి భగవంతుడు పరీక్షలు కూడా అందుకే పెడతాడు. బాగున్నంతకాలం అందరూ నేను దేవుడినని, రాముడినని, ఇంకా చెప్పాలంటే ముద్దు పేరుతో కూడా పిలుచుకుంటూ ఉంటారు. కాస్త విషము తిరగబడేలా చూద్దాం, అప్పుడేం చేస్తారు చూద్దామని భగవంతుడి పరీక్షలు పెడతాడండి. ఖచ్చితంగా పరీక్షలు వస్తాయండి. పాండవులంతటి వాళ్ళకి పరీక్షలు రాలేదా? ద్రౌపదికి పరీక్షలు రాలేదా? రామాయణంలో సీతమ్మకు పరీక్షలు రాలేదా? దమయంతికి పరీక్షలు రాలేదా? సత్యహరిశ్చంద్రుడి భార్య సా ఈమె చంద్రమతీ దేవికి పరీక్షలు రాలేదా? ఎంతోమంది భక్తులకి పరీక్షలు వచ్చే పరీక్షలకి తట్టుకొని నిలబడిన భక్తుల జీవిత గాథల గురించి మనం ఈనాటికి చదువుకుంటూ ఉంటాం. మీరెవ్వరిని తీసుకుని చరిత్రలో మహాపురుషుల్ని, భక్తులని, భాగవతోత్తములని కఠినాతి కఠినమైన పరీక్షలు ఎదుర్కొని అడవుల పాలై అల్లల్లాడిపోయారు. మళ్ళా వాళ్ళ పరీక్షల నుండి నిలబెట్టింది ఎవరు అంటే పరమాత్ముడే నిలబెడతాడు. పరీక్ష పరమాత్ముడే పెడతాడు. ఆ పరీక్షలు తట్టుకునే శక్తి కూడా పరమాత్ముడే ఇస్తాడు. పరీక్షలో వాళ్ళని గెలిపించి నిలబెట్టేవాడు పరమాత్ముడే. తర్వాత అనుగ్రహించి దర్శన భాగ్యాన్ని ప్రసాదించేవాడు పరమాత్ముడే. ఏదైనా సరే ఇబ్బంది వచ్చినప్పుడు భగవంతుడిని, స్వామి నేను ఈ ఇబ్బందిని తట్టుకోగలిగిన మానసిక స్థైర్యాన్ని, శక్తిని నాకు ప్రసాదించు. కష్టమైతే ఏమిటి, పరీక్ష అయితే ఏమిటి, ఏదో వచ్చింది, నేను దాన్ని కాదనను, స్వీకరిస్తున్నా. దీన్ని తట్టుకునే మానసిక స్థైర్యాన్ని ఈ పరీక్షలో నేను నిలబడి గెలి గెలిచే విధంగా కూడా నీవే అనుగ్రహించు. నేను సామర్థ్యం లేని వాడిని. ఒక పరీక్ష నీవు పెట్టావంటే గెలిపించుకునేవాడివి కూడా నీవే. నా వల్ల అవుతుందా నీకు ఎదురొడ్డి గెలవడము, నాకు సంభవమా అని ఏ భక్తుడైతే ఆర్తితో ప్రార్థిస్తాడో ఆ భక్తుడిని పరమాత్ముడే గెలిపించుకుంటాడు. ఆయనే పరీక్ష పెట్టి ఆయనే గెలిపించుకుంటాడు. తర్వాత ఆయన దగ్గర తీసి అనుగ్రహిస్తాడు. ఈ విషయంగా మీకు ఒక భక్తుడి జీవితంలో జరిగిన సన్నివేశం చెప్తాను ఇప్పుడు. ఒక మహానుభావుడు ఉండేవాడు. నిరంతరము కూడా భగవంతుడిని ఆరాధించుకొని భగవద్గీత ప్రతిరోజు కూడా అధ్యయనం చేసుకుంటూ ఉండేవాడు అనమాట. రోజు పారాయణ, భగవద్గీత పారాయణ చేసుకుంటూ జీవితము చక్కగా గడుపుకుంటూ ఉండేవాడు. సరే, కొన్నాళ్ళు జరిగింది సంసారము, పెద్దవాడైపోయాడు. ఓపిక కాళ్ళు చేతుల్లో బలం ఉన్నప్పుడు ఎవరైనా పనిచేసి పది రూపాయలు సంపాదించుకుంటారనుకోండి. ఓపిక ఉన్నప్పుడు ఏ పని చేయకుండా కూర్చొని తింటాము అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పరమాత్ముడు మనకి కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చాడు. ఏదైనా సరే ఒక పని చెయ్యాలి. కర్మ అనేది ధర్మబద్ధంగా ఉత్సాహవంతంగా ఆచరించాలి. అది కూడా భగవత్ సేవే అవుతుంది. సరే, ఈ భక్తుడు పాపము జీవితంలో అన్నీ చేసి చేసి సంసార యాత్ర అంతా చూసి చివరి స్థితికి వచ్చేసారు. పని చేయలేని స్థితిలో భార్యాభర్తలు ఉన్నారు. కొడుకులు వారి దారి వాళ్ళు చూసుకున్నారు. ఇతర కుటుంబ సభ్యులు ఉంటారు కదా, అన్న తమ్ముళ్ళు అందరూ ఎవరి సంసారాలు వాళ్ళు అయిపోయాయి. ఇతనికి ఇల్లు గడవని పరిస్థితి. ఇతనికి భగవద్గీతలో అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమ వహామ్యహం అనే భగవద్గీత శ్లోకం పట్ల విశేషమైన విశ్వాసం ఉండేది. ఎప్పుడు కూడా ఆ శ్లోకాన్ని వారు నిరంతరం ఒక మంత్రంలా ఎప్పుడు స్మరించుకుంటూ ఉండేవారు అనమాట. భగవంతుడు ఒకడు ఉన్నాడు, అనన్యమైన భక్తిభావంతో ఆశ్రయించినప్పుడు ఆ భక్తుడు యోగక్షేమం అని పరమాత్ముడు స్వయంగా వచ్చి వహిస్తాడు అని భగవద్గీతలో స్వామి చెప్పింది ఏదైతే ఉందో దాని పట్ల అతడికి విశేషమైన విశ్వాసం ఉండేది. సరే, ఇలా జీవిత చరమాంకంలోకి వచ్చిన తర్వాత ఏదో ఆయన శిష్యులు వాళ్ళు వీళ్ళు ఎవరైనా వస్తే ఏదో అతనికి తెలిసింది భగవద్గీత పాఠము అవి చెప్తూ ఉండేవాడు. వీళ్ళేమో గడవని పరిస్థితి, ఎక్కడికి వెళ్ళి పని చేయలేని పరిస్థితి అనమాట. అసలుకి భోజనానికి గడవని పరిస్థితి వచ్చేసింది. భార్య పిలిచి అడిగింది, ఏమిటి స్వామి పరిస్థితి ఇప్పుడు, భోజనానికి కూడా గడవని పరిస్థితి, ఇప్పుడు వంటానికి కూడా ఏమీ లేవు, ఎన్నో రోజులు ఉపవాసాలు పస్తులు పడి ఉంటున్నాం మనము, నీరు తాగి ఎన్నాళ్ళు బ్రతుకుతాము అనేసి ఆవిడ కూడా బాధపడదు అనమాట. సరే, కాస్త ఈ కష్టాలు చూసి చూసి ఇతడు కూడా బాధ అనిపించింది. భగవద్గీత చదువుకుంటూ భగవద్గీత మూయబోయే ముందు ఇతనికి మరలా అనన్యాసింతతో మన శ్లోకం పేజీ కనపడింది అనుకోకుండా. అతనికి ఎందుకో కానీ ఆ పూట కాస్త పరమాత్మ మీద కోపం వచ్చింది.
పెన్ను ఉంటే తీసుకొని ఆ శ్లోకం మీద గట్టిగా కొట్టేశాడు అతను. ఈ శ్లోకం కరెక్ట్ కాదేమో, ఎందుకంటే నేను ఆకలితో నేను నా భార్య ఈ వృద్ధాప్యంలో అలమటిస్తుంటే కూడా పరమాత్మను ఏమీ పట్టించుకోలేదు. ఇంట్లో తాగడానికి నీరు తప్ప గంజి కాసుకోవడానికి నూకలు కూడా లేవు. ఎందుకు ఈ శ్లోకానికి ప్రయోజనం, నేను చదివి ఏం చేయాలి, ఆయన చెప్పి ఏం ఉపయోగం అని ఆ శ్లోకాన్ని ఆయన పెన్తో కొట్టేసేసి భగవద్గీత మూసేసి ఏదో తన బంధం చేసుకోవడానికి ఎక్కడికో పనుండి బయటికి వెళ్ళాడు. అతను అలాగ బయటికి వెళ్ళగానే అతని ఇంటికి ఒక పిల్లవాడు కూరగాయలు, బియ్యము, సరుకులు అవి ఇవి తీసేసుకొని రావడం జరిగింది. అతని భార్య ఉంది ఇంట్లోనైనా, ఎవరు నువ్వు, ఇవన్నీ ఏమిటని అడిగితే, అమ్మ నేను గురువుగారికి, నేను కూడా శిష్యుడిని, ఆయనకున్న ఎంతోమంది శిష్యుల్లో కాస్త స్వామివారికి అనేసేసి ఏదో ఈ చిన్న కానుక తీసుకొచ్చాను, గురువు గారే ఇంటి దగ్గర పెట్టరా అనేసేసి నాకు ఇచ్చి పంపించారు ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇంటి దగ్గర ఇచ్చిరారా అని నాకు కబురు పెడితే నేను కాస్త ఆలస్యంగా వచ్చాను కాబట్టి నన్ను ఆయన కాస్త వాతలు తేలేలాగా కొట్టాడు అని శరీరం చూపిస్తే ఆయన వీప్ మీద ఇంత పొడుగున రెండు వాతలు కనిపించాయట పరమాత్మ వీప్ మీద, ఆ వచ్చిన పిల్లవాడు వీప్ మీద, ఆయన పరమాత్ముడే. పాపము అతడి భార్య చాలా బాధపడి, చాలా మంచివాడు నా భర్త, ఇంతటి కఠోర మనసుకుడు ఎప్పుడయ్యాడు, పసిపిల్లాడిని పట్టుకొని వీపు మీద ఇలా కొట్టేస్తే రెండు వాతలు తేలాయి, కాస్త వీడు పిలిచిన వెంటనే రాలేదనుకో అంత మాత్రానికి కొడతాడు అనుకొని చాలా బాధపడింది. ఆ పిల్లవాడు ఇచ్చిన వస్తువులన్నీ తీసేసుకుంది. ఆ పిల్లవాడు వెళ్ళిపోయాడు, అయిపోయింది. కాసేపటికి ఈమె భర్త గారు ఇంటికి రావడం, ఈవిడేమో వంట చేస్తుంది. ఇవన్నీ ఎక్కడివే అని అడిగితే, మీ శిష్యుడు అంటే ఎవరో ఒక అబ్బాయి ఇవన్నీ కష్టపడి మోసుకురాలాక మోసుకురాలాక తట్టల్లో బుట్టల్లో పెట్టేసేసి ఈ సంబారాలు బియ్యం బస్తాలు మొత్తం మోసుకొచ్చేసాడు. ఆ అబ్బాయికి మీరే ఇచ్చి పంపించారట కదా, వాడు లేటుగా వచ్చాడని మీరు చెప్పిన పని లేటుగా చేశాడని కొట్టారట, వీపు మీద రెండు బాధలు తేలున్నాయి, ఎందుకు చేశారు స్వామి ఆ పని అని వాడు బాధపడింది. అప్పుడు అతనికి ఆశ్చర్యం కలిగింది. ఆలోచించాడు ఆలోచించాడు. తర్వాత అతడికి తట్టింది. భగవద్గీత ఓపెన్ చేసి చూశాడు అనమాట. అరణ్యాస్ చింత్యాంతో మన శ్లోకం పైన పెన్నుతోటి గీసి పడేశాడు అనమాట, కొట్టేశాడు ఆ శ్లోకం. ఆ శ్లోకం రెండు లైన్లు పెన్తో కొట్టేశాడు అతడు. ఆ రెండు వాతలుగా పరమాత్మ ఆ వీపు మీద పడ్డాయన్నమాట. అంటే భగవంతుడు ఇన్ని రోజుల నుండి చదువుతున్నారు, ఇంత నన్ను ఆరాధిస్తున్నారు, నమ్ముతున్నారు, కానీ మహా కష్టం వచ్చినప్పుడు నమ్ముతారా లేదంటే నా మీద కోపం వస్తుందా, విశ్వాసం సడలిపోతుందా అనే ఒక పరీక్ష అయితే ప్రతి సాధకుడికి ఖచ్చితంగా జరుగుతుంది. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం బాగా. భగవంతుడిని ఆశ్రయించాము, స్వామికి శరణాగతి చేసాం, భగవద్గీత చదువుకుంటున్నాం కాబట్టి మాకంతా సుఖంగా గడుస్తుంది. నిజమే, సుఖంగా గడుస్తుంది కాదని చెప్పము, కానీ సుఖంగా అంటాం కంటే కూడా తృప్తిగా గడుస్తుందని చెప్పుకుంటే బాగుంటుంది. కానీ ఒక్కోసారి పరీక్షలు అయితేనేమిటి, ఏదో ఒక సమస్య రూపంలో, కష్టం రూపంలో, బాధ రూపంలో, వ్యాధి రూపంలో, ఇంకొక రూపంలోనూ వచ్చినప్పుడు కూడా నీవు తట్టుకొని భగవంతుడిని ఏమి అనకుండా, నిందించకుండా, దూషించకుండా నిలబడగలుగుతావా? అక్కడ పాస్ అయ్యాం అనుకో, మన జీవితం అంతా పాస్ అయిపోతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు పెట్టిన పరీక్షలో పాస్ అవ్వడం ఏదైతే ఉందో అది జీవితంలో మనం పాస్ అవ్వడం, జీవితంలోనే ర్యాంక్ తెచ్చుకోవడం అని గ్రహించాలి సాధకులు. భగవద్గీత చదివాము కాదండి, విన్నాము కాదు, ప్రతి శ్లోకము యందు శ్రద్ధా విశ్వాసాలు ఉంచాలి. త్రికరణ శుద్ధిగా పరమాత్మ వాణి, ఆ స్వామి వినిపించిన ప్రతి శ్లోకాన్ని మనము నమ్మాలి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి, ఆచరించాలి. మరీ లోతైన వేదాంత విషయాలు అంతగా అర్థం కాకపోయినా కూడా కాస్త ముఖ్యమైనవి అనన్య భావంతో భగవంతుడిని ఆశ్రయించడము, భక్తి చేయడం, భగవంతుడికి శరణాగతి చేయడము, అలాగే భగవంతుడిని కష్టకాలంలో కూడా నిందించి కూడా ఆయన పాదాలు పట్టుకొని నమ్మడము, ఇలాంటి కొన్ని ముఖ్యమైన విషయాలన్నా కూడా అలవరుచుకోవడానికి ప్రయత్నం ఖచ్చితంగా సాధకులు చేయాలి. కాబట్టి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవిత పర్యంతము నిన్ను సుఖపెట్టడానికి భగవంతుడు లేడు. భగవంతుడు ఉన్నది మనల్ని ఎప్పుడూ సుఖాలకు అలవాటు చేసి శుద్ధ మొద్దులుగా పనికి మాలిన వాళ్ళుగా తయారు చేయడం కోసము కాదు. మనుషులు మనము మహాత్ములుగా తీర్చిదిద్దడం కోసం భగవద్గీత. ఈ దారిలో కష్టాలు, నష్టాలు, బాధలు, బంధాలు ఎన్నో కొన్ని తగిలించుకోవాలి, కొన్ని వదులుకోవాలి, కొన్నిటికి అలవాటు పడిపోవాలి, అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. అదే జీవితం. జీవితానికి పరమార్థం కూడా అదే. ఇలాంటివన్నీ దారిలో స్పీడ్ బ్రేకర్లు తగులుతూ ఉన్నా కూడా పెద్దగా పట్టించుకోకుండా అక్కడ ఆగిపోకుండా జీవిత లక్ష్యాన్ని సాధించుకోవడం అనే విషయాన్ని సాధకులందరూ గమనించాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.